శ్రీ నరవణేశ్వర స్వామి ఆశీస్సులతో చాకలి నల్లయ్య గారు, గూడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
తిక్కుడు పిచ్చోడు నిజమే నాది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా, జతకు నామకరణం కూడా చేయడం జరిగిందంటండి. మరి తిక్కుడు పిచ్చోడంట, నిజమైన పేర్లో కాదు తెలియదు కానీ యజమాని తెలియజేశాడు. ఆహా, రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. చాకలి నల్లయ్య గారు, గూడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా, పోరాడాల రవి గారు, 25,000 రూపాయలు 2.5 పిన్ను కట్ట. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 18 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి 18 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాల అమరు, 25,000 రూపాయలు 2.5 పిన్ను కట్ట. ఆహా,
పెద్దనా అట్లా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 32 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అదేవిధంగా నల్లకొండ దసరపల్లి వారి రామకొండ ఎర్రస్వామి గారు అన్నదాన కార్యక్రమానికి గాను 510 రూపాయలు అందజేశారు. వారికి కూడా దేవస్థాన కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే మరి విజయానికి సంకేతం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 33 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, చాకలి నల్లయ్య గారు, గూడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 8వ జత వారు తీసుకురావాలి మీ జతని. పాలేగారి మాధవరాజులు గారు, పులికొండ వారు. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 26 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, పోరాడాలా? 25,000 రూపాయల కట్ట. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 8వ రౌండ్లో 25 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, పోరాడాల రవి గారు. ఆహా, 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! చాకలి నల్లయ్య గారు, గూడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 21 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అవకాశం ఉంది, మరి పోరాడాలా? ఆహా! కేక కేక! ఆ తదుపరి డ్రాలో 8వ జత వారు తీసుకోవాలా? పాలయ్య గారి మాధవరాజులు గారు పులికొండ వారు కాడు కట్టాలా మీరు? 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 17 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక కేక! ఆహా! ఆహా! సమయం ఆఖరి 2 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 19 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఈ రౌండ్ లో 214 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. 214 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక కేక! ఆహా! ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 17 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. సమయం ఆఖరి 40 సెకండ్లు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 289 అడుగుల అరించు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 30 సెకండ్లు. 14వ రౌండ్ 9 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. అన్నా ట్రాక్టర్ రావాలా? 8వ జత వారు తీసుకోవాలా మీ జతని?
ఆ మట్టి గుండం పోయి ఆడ బురదలో రెండు రోజులు పోయినరా, గుంటతో నీళ్ళు నిలబడినాయి, ఎక్కి దిగలేదు. అది ఏడనేసి ఆ బురదతో 2 రోజులు.
శ్రీ నడమలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి నల్లయ్య గారు, గూడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారు కేటాయించినటువంటి 10 నిమిషాల కాల వ్యవధిలో 14 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 149 అడుగుల దూరాన్ని లాగడం జరిగిందండి. అనగా 4349 అడుగుల దూరాన్ని లాగిన 7 జతల్లో గాను ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.